భారత క్రికెట్లో వాంఖడే స్టేడియానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. వాణిజ్య రాజధాని ముంబైకి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన వాంఖడే స్టేడియం నిర్మించి యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆ సంబరాలకు ముగింపు పలుకుతూ చివరి రోజు ముంబై క్రికెట్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు పలువురు స్టార్ క్రికెటర్లు హాజరయ్యారు. క్రికెట్ దిగ్గజాలు సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్తో పాటు రవిశాస్త్రి, డయానా ఎడుల్జీ తదితరులు పాల్గొని సందడి చేశారు. ఈ దిగ్గజాలంతా స్టేజ్పై తమ సరదా సంభాషణలతో ఉత్సాహంగా గడిపి ఫ్యాన్స్లో ఫుల్ జోష్ నింపారు. వాంఖడేతో తమకున్న అనుబంధాన్ని సచిన్, గవాస్కర్, రవిశాస్త్రి, రోహిత్ శర్మ గుర్తు చేసుకున్నారు. వాంఖడేలో ఎన్నో చిరస్మరణీయ ఇన్నింగ్స్లు ఆడానంటూ సచిన్ తన జ్ఞాపకాలు నెమరు వేసుకున్నాడు. చివరి టెస్ట్ వాంఖడేలో ఆడాలని ఉందని చెప్పగానే బోర్డు అనుమతించిందని, కన్నతల్లి ముందు అప్పటి మ్యాచ్ను ఆడడం ఎంతో సంతోషాన్నిచ్చిందని చెప్పాడు. అలాగే రెండు వేల పదకొండులో ప్రపంచ కప్ గెలవాలన్న తన కల వాంఖడే మైదానంలోనే నెరవేరిందంటూ చెప్పుకొచ్చాడు. తాను ఇదే స్టేడియంలో ఆరు బంతులకు ఆరు సిక్స్లు కొట్టిన విషయాన్ని భారత మాజీ ఆటగాడు, మాజీ హెడ్ కోచ్ రవిశాస్త్రి గుర్తు చేసుకున్నాడు. భారత క్రికెట్కు ఈ స్టేడియంతో ఎంతో అనుబంధం, మరెన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయంటూ రోహిత్ చెప్పాడు. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్, గతేడాది టీ ట్వంటీ వరల్డ్ కప్ సంబరాలు ఇదే మైదానంలో జరుపుకున్నామని గుర్తు చేసుకున్నాడు. మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందామంటూ ఫ్యాన్స్లో జోష్ నింపాడు. వాంఖడే యాభైవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పోస్టల్ స్టాంపును విడుదల చేశారు. ఇదిలా ఉంటే దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ కూడా డ్యాన్స్ చేయడంతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక ఇదే స్టేజ్ పై ఓం శాంతి ఓం పాటను ప్లే చేయగా సచిన్ టెండూల్కర్ కూడా పాటను ఆలపిస్తూ ఉత్సాహంగా కనిపించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. క్రికెట్ ఫ్యాన్స్ ఈ వీడియోను తెగ షేర్ చేస్తూ కమెంట్స్ చేస్తున్నారు.